అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్తో పాటు డిఎస్సికి సంబంధించినటువంటి నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, రెస్పాన్స్ షీట్స్ అనేటువంటి విడుదలైపోయిన తర్వాత ఆబ్జెక్షన్స్ తెలియజేసేటువంటి విధానం దగ్గర నుంచి మొదలు పెడితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు ప్రతి అంశాన్ని రెగ్యులర్గా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో అదేవిధంగా డిస్క్రిప్షన్లో మీకు మన యొక్క గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి ఇచ్చాను. ఖచ్చితంగా అందులో జాయిన్ అవ్వడం ద్వారా వీడియో కంటే ముందుగానే ఇన్ఫర్మేషన్ మీరు తొందరగా పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూసుకుంటే రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందితో జేఎల్ పికప్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ కావడం జరిగింది నిన్న నైట్. ఆగస్ట్ ఐదు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి అంశం రాష్ట్రంలోని జూనియర్ లెక్చరర్ల భర్తీకి మరొక ముందడుగైతే పడింది. ఇప్పటికే జేఎల్ ఫలితాలు రిలీజ్ చేయగా తాజాగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం పికప్ లిస్ట్ అయితే ఇక్కడ ప్రకటించడం జరిగింది. పదమూడు వందల తొంభై రెండు పోస్టులకు గాను మొత్తంగా ఇరవై ఏడు సబ్జెక్టుల్లో రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందిని ఎంపిక చేసింది. ఎంపికైనటువంటి అభ్యర్థులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ను ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు నిర్వహించనున్నట్టు తెలిపింది. సాధారణ అభ్యర్థులను కనుక చూసుకుంటే వన్ is to two రేషియోలో తీసుకున్నారంటే, పీడబ్ల్యూ అభ్యర్థులను కనుక చూసుకుంటే వన్ is to five రేషియోలను అయితే తీసుకున్నారు. ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలిచినటువంటి సందర్భంలో ఆగస్టు మూడు నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా కమిషన్ తెలిపింది. సబ్జెక్టుల వారీగా పికప్ లిస్ట్తో పాటు మరిన్ని వివరాలు అంటే ఏ సర్టిఫికెట్లు కావాలి, చెక్ లిస్టు, ఏ అటెస్టేషన్ అనేటువంటి చేపియాలి, ఏ అంశాలపైన, అవన్నీ కూడా డీటెయిల్స్ కోసం ఇవన్నీ మీరు అఫీషియల్ సైట్ని అయితే విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ గ్రూప్ ఫోర్కు సంబంధించి దివ్యాంగ అభ్యర్థులకైతే వైద్య పరీక్షలు అనేటువంటి అంశం గ్రూప్ ఫోర్కు సంబంధించిన అప్డేట్ని అయితే చూస్తున్నాం. ఈ నెల ముప్పై నుంచి ఆగస్ట్ ఐదు వరకు దీనికి సంబంధించిన వైద్య పరీక్షలు ఉంటాయట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన గ్రూప్ ఫోర్ దివ్యాంగ అభ్యర్థులకు ఎల్లుండి నుంచి వచ్చే నెల ఐదవ తేదీ వరకు అయితే వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్టయితే టీజీపీఎస్సీ అధికారులు శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఎర్రగడ్డలోని మెంటల్ కేర్ ప్రభుత్వ దవాఖానలో మెడికల్ బోర్డు ఈ వైద్య పరీక్షలు అయితే నిర్వహించినట్టయితే పేర్కొన్నారు. ఇక్కడ అభ్యర్థులు హాల్ టికెట్, ఆధార్ కార్డు, విద్యా అర్హత సర్టిఫికెట్లతో పాటుగా పాత మెడికల్ సర్టిఫికెట్లు వెంట తెచ్చుకోవాలి. అదేవిధంగా కుటుంబ సభ్యుని కూడా తోడు తీసుకురావాలని సూచించ సూచించడం అయితే జరిగింది. రోజువారీ మెడికల్ బోర్డు షెడ్యూల్ కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని దాని ద్వారా దాని ఆధారంగా మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ అంశాలను చూస్తూ ఉంటే ఇక్కడ సీఎం గారు నిన్న ఇది మన ఫైర్మెన్లకు సంబంధించిన పాసింగ్ అవుట్ పరేడ్లో భాగంగా ఒక అంశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. రాబోయే తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కంప్లీట్ చేస్తాము అన్నారు. అందులో భాగంగా జైలుకు సంబంధించినటువంటి ప్రక్రియ వేగం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ గ్రూప్ ఫోర్కి సంబంధించిన ప్రక్రియ కూడా వేగవంతంగా జరుగుతున్నటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అందులో భాగంగానే డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని కూడా మనం చూస్తున్నాం. ఆల్రెడీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని స్కిప్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఫార్వర్డ్ చేసుకొని నెక్స్ట్ ఇన్ఫర్మేషన్కి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇక డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ చూసుకుంటే నిన్న ఆల్రెడీ మనం ఏం చూసాము అంటే కే మన వేం నరేందర్ రెడ్డి గారు మన ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య సలహాదారుగా ఉన్నటువంటి ఆయన సెప్టెంబర్ ఐదునే టీచర్లకు సంబంధించిన నియామక పత్రాలు ఇస్తారు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎల్ వెంకట్రామిరెడ్డి గారు ఈయన సీనియర్ జర్నలిస్ట్ అంట. ఇక్కడ దీనికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఏ ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా ఈయన పోస్ట్ చేస్తూ ఉంటాడు ట్విట్టర్లో. ఆ అంశాలన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతున్నటువంటి అంశాలుగా మనం చూస్తున్నాం. ఇక్కడ పీసీ దగ్గర నుంచి మొదలు పెడితే పీసీకి సంబంధించిన కానిస్టేబుల్కి సంబంధించిన భర్తీ ప్రక్రియ ఈ రోజున ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఉంటాయని పోస్ట్ చేసాడు. దాని తర్వాత గురుకులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్లకు సంబంధించిన ప్రాసెస్కు సంబంధించిన రెగ్యులర్ అప్డేట్స్ ఇచ్చాడు. దాని తర్వాత నెక్స్ట్ మన గ్రూప్ టూకి సంబంధించి పోస్ట్ పోన్ అవుతుందని చెప్పిండు. దాని తర్వాత గ్రూ డిఎస్సికి సంబంధించినటువంటి పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది ఉండదు అనేటువంటి అంశం పైన కూడా రెగ్యులర్గా ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాలన్నింటినీ కూడా ఈయన పోస్ట్ చేస్తూ ఉంటాడు. పోస్ట్ చేసినటువంటి అన్ని అంశాలు కూడా జరుగుతూ వస్తున్నటువంటి సందర్భంలో డిఎస్సికి సంబంధించిన అంశం పైన కూడా ఈయన పోస్ట్ చేయడం జరిగింది నిన్న. ఆ అంశంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. కాంగ్రెస్ గౌట్ టు కంప్లీట్ ఇక్కడ mega D S C teacher recruitment in record time. At present exams are going on and eleven thousand sixty two selected candidates will get appointment or appointment letters by September five అనేటువంటి అంశము సీఎం రేవంత్ అనుముల రెడ్డి గారు ఇక్కడ issues order to this effect అనేటువంటి అంశం ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి దీనికి సంబంధించి ఆర్డర్స్ అనేటువంటి ఇష్యూ అయ్యాయి అనేటువంటి అంశాన్ని కూడా ఈయన క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా నిన్న చెప్పినటువంటి అంశము ఈ అంశాన్ని చూసుకుంటే ఈ రకమైనటువంటి ప్రక్రియ ఇక ఎక్కడా కూడా జాప్యం ఉండదు. మనకు ఆగస్టులోనే ఫలితాలు అనేటువంటివి వస్తాయి. మీరు ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఖచ్చితంగా ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ జిఆర్ఎల్ మ్యాక్సిమం మనకు వెంట వెంటనే దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేటువంటిది వస్తుంది. జిల్లాల వారీగా దీనికి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇస్తారు. మీ ప్లేస్ ఎక్కడ ఉంటుందో క్లియర్గా తెలుసుకోవచ్చు. మీకు ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ రకంగా మన ర్యాంక్ ఎట్లున్నది అనేటువంటి అంశం ఆధారంగా క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. ఆ అంశాలను కూడా రెగ్యులర్గా మీకు అవన్నిటికి సంబంధించిన అప్డేట్స్ అనేటువంటివి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఈ రకమైనటువంటి ట్వీట్ చేయడం కూడా దీనికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ప్రాముఖ్యత సంతరించుకున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేటువంటిది ఆగదు. ఎందుకంటే ఇంతకుముందు కూడా మనం కొన్ని అంశాలను చెప్పుకున్నాం. అది three one seven G O issue అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత కొత్తగా ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు మన ప్రమోషన్లు వచ్చినాయి కదా, వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళకు రిలీవింగ్ ఆర్డర్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇప్పుడు అక్కడనే కొనసాగుతున్నారు. కొత్త వాళ్ళు వచ్చిన తర్వాతనే వాళ్ళు వెళ్ళాలి కాబట్టి అక్కడి నుంచి కూడా ప్రెషర్ అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఈ ప్రక్రియ అనేటువంటిది ముందుకు వెళ్తూనే ఉన్నది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా సెప్టెంబర్ ఫైవ్కి నియామక పత్రాలు తీసుకుంటాము అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక ఇదే అంశాన్ని నిన్న చెప్పినటువంటి అంశాన్ని చూసాం. దాని తర్వాత ఇక్కడ ముప్పై వేలు మరో మూడు నెలల్లో ముప్పై వేల కొలువులు అనేటువంటి అంశాన్ని కూడా మనకు నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇందులో భాగంగా క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలకు నియామక పత్రాలు నియామక పత్రాలు ఇచ్చిందని చెప్పారు. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదకొండు వేల టీచర్ పోస్టులు, group one, group two, group three ద్వారా పోస్టుల భర్తీతో పాటు వివిధ శాఖల్లో ముప్పై వేలకు పైగా ఉద్యోగ నియామకాల ప్రక్రియ పోటీ పరీక్షలు నిర్వహిస్తున్నదని, వాటికి సంబంధించిన ప్రాసెస్ కూడా తొంభై రోజుల్లో కంప్లీట్ చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా పేర్కొన్నాడు. దాని తర్వాత ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే మనకు ఎడ్సెట్ పీఈ సెట్కి సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. ఎడ్సెట్ దాని తర్వాత పీఈ సెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ను ఉన్నత విద్యామండలి చైర్మన్ శనివారం రిలీజ్ చేశారు. ఎడ్సెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆగస్టు ఎనిమిది నుంచి ఇరవై వరకు కొనసాగనుంది. ఇక్కడ పన్నెండు నుంచి పదహారు వరకు ఇక్కడ ఎన్సీసీ, దాని తర్వాత సిఏపి, దాని తర్వాత పిహెచ్పి, స్పోర్ట్స్ కేటగిరీ వీటికి సంబంధించిన షెడ్యూల్స్ అయితే ఈ రకంగా ఉన్నాయి. ఒకసారి క్లియర్గా చూసుకొని ఎడ్సెట్ పీఈ సెట్ వాళ్ళైతే చూసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Next Ambedkar varsity degree P G కోర్సుల్లో ప్రవేశాలు అనేటువంటి అంశము ఆఖరి తేదీ ఆగస్టు పద్దెనిమిది అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను డిగ్రీ పీజీతో పాటు పీజీ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైనట్లు విశ్వవిద్యాలయ అధికారులు శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సులు, పీజీలో ఎంఏ, ఎంకామ్కు సంబంధించినటువంటి ఎంఎస్సీ కోర్సులు, అలాగే bachelor of library science, master of library సైన్స్తో పాటు పీజీ డిప్లొమా పలు సర్టిఫికేట్ కోర్సులు కూడా ఉన్నాయని తెలిపారు. పూర్తి వివరాలకు ఇక్కడ అఫీషియల్ సైట్లో మీరు చూసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. క్లియర్గా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు ఎల్ఐసిలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చింది. క్లియర్గా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే ముప్పై ఒకటి, ఏపీలో చూసుకుంటే పన్నెండు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన అర్హత కనీసం అరవై శాతం మార్కులతో ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ ఉత్తీర్ణతతో పాటు computer system operating working knowledge తప్పని తప్పనిసరి అనేటువంటి అంశం. వయసు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక్కడ రిలాక్సేషన్ కూడా ఉంటుంది, దాన్ని బట్టి మీకు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ముప్పై రెండు వేల నుంచి ముప్పై ఐదు వేల రెండు వందల శాలరీ అనేటువంటిది. దాని దానికి సంబంధించిన అప్లికేషన్ వివరాలు ఆగస్టు పద్నాలుగు వరకు last date. L I C housing dot com అనేటువంటి దాని ద్వారా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఐడి ఐటీబీపీలో కూడా కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్, దాని తర్వాత స్టేట్ బ్యాంకుల్లో స్పెషల్ ఆఫీసర్ పోస్టులు, ఐఓసి మన ఐఓసిఎల్లో జూనియర్ ఇంజనీర్ పోస్టులు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక కరెంట్ అఫైర్స్ అవన్నీ కూడా రెగ్యులర్గా వచ్చినటువంటి అంశాలని మన గ్రూప్లో మీకు రెగ్యులర్గా షేర్ చేస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గ్రూప్లో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.